Welcome to Govt Employee News. Telangana electricity employees one one zero four union ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని ఆ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సాయిబాబా, డిస్కం అధ్యక్షులు వేణు, కార్యనిర్వహణ అధ్యక్షులు ఎన్ వెంకన్న అన్నారు. శనివారం పట్టణంలోని రత్న ఫంక్షన్ హాల్లో ఆ సంఘం నల్గొండ డివిజన్ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా పరిష్కారం కాని సమస్యలను one one zero four union పోరాటాల ద్వారా పరిష్కారమయ్యాయన్నారు. దీర్ఘకాలికంగా ఎలక్ట్రిసిటీ సెక్టార్లో పెండింగ్లో ఉన్న సమస్యలను పరిష్కరించుకోవాలంటే ప్రతి ఒక్కరూ పోరాటంలో కలిసి రావాలన్నారు. యూనియన్ ద్వారా రెండు వేల పద్దెనిమిది పీఆర్సీని సాధించడం గర్వకారణమన్నారు. అనంతరం డివిజన్ నూతన కమిటీ ఎన్నికలు నిర్వహించారు. డివిజన్ అధ్యక్షునిగా కె చంద్రశేఖర్, డివిజన్ కార్యనిర్వహణ అధ్యక్షులు రవీందర్ రెడ్డి, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.